Hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ చకచకా సినిమాలు చేసేస్తున్నాడు. పైగా మంచి సినిమాలు చేస్తున్నాడు. కొత్త దర్శకులకి, అప్కమింగ్ దర్శకులకి ఛాన్సులు ఇస్తున్నాడు. ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ చేస్తున్న ప్రభాస్ తన నెక్స్ట్ సినిమాని హను రాఘవపూడి డైరెక్షన్లో చేయడానికి రెడీ అయ్యాడు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థపై నవీన్ ఎర్నేని, వై రవి శంకర్లు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. కౌంట్ పరంగా చూసుకుంటే ప్రభాస్కి ఇది 25వ సినిమా. సాధారణంగా ల్యాండ్ మార్క్ మూవీ అనేసరికి అన్ని గ్రాండ్గా ఉండాలని హీరోలు కోరుకుంటారు. డైరెక్టర్ అండ్ హీరోయిన్ ఇలా అన్ని రకాలుగా ప్యాడింగ్ బాగుండాలని ఆశపడతారు. కానీ ప్రభాస్ లాంటి వారికి ఆశలు ఉండవు. హను రాఘవపూడి ఇప్పటి వరకు స్టార్ హీరోలతో పనిచేసిన సందర్భాలు లేవు. అయినా అతనికి ప్రభాస్ ఛాన్స్ ఇచ్చాడు. అలాగే హీరోయిన్ విషయంలో కూడా అంతే. హను రాఘవపూడి సినిమాల్లో హీరోయిన్ పాత్రకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. అంతేకాకుండా అతను పరిచయం చేసిన లావణ్య త్రిపాఠి, మెహ్రీన్ కౌర్ పిర్జాదా, మృణాల్ ఠాకూర్ అందరూ స్టార్ హీరోయిన్గా ఎదిగిపోయారు. ప్రభాస్ సినిమా కోసం కూడా అతను ఓ కొత్త భామని తీసుకుని వస్తున్నాడు. ఆమె పేరు Imanvi. ఈరోజు జరిగిన పూజలో కార్యక్రమాలలో ఎక్కువగా హైలైట్ అయ్యింది ఈమెనే. ఆమె ఫోటోలతో కూడా సోషల్ మీడియాలో ఓ ఊపు ఊపేస్తున్నాయి. దీంతో ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటా అని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. Imanvi పాకిస్తాన్కి చెందిన అమ్మాయి అని తెలుస్తోంది. ముస్లిం అయినప్పటికీ చీరకట్టులో చాలా సంప్రదాయబద్ధంగా కనిపిస్తుంది. ఈమె మంచి రెస్పాన్స్ డ్యాన్స్, క్లాసికల్ నుండి వెస్ట్రన్ వరకు ఎలాంటి డ్యాన్స్ అయినా అదరగొట్టేస్తుంది. విశాల్ నటించిన ఎనిమి సినిమాలో టమ్ టమ్ అనే పాట సాంగ్కి డ్యాన్స్ చేసి బాగా వైరల్ అయింది ఈమె. ఇన్స్టా కథకి 7 లక్షలుగా పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇక ప్రభాస్ సినిమా కోసం హను రాఘవపూడి ఈమెను తీసుకున్నారు అంటే ఖచ్చితంగా ఇందులో హీరోయిన్ పాత్ర డ్యాన్స్కి రిలేట్ అయి ఉంటుంది అని అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.